మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, పెద్దలు ఒక సామెత చెప్తారు, ఏదైతే ఏరు దాటేటప్పుడు ఏటి మల్లన్న, ఏటి దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టుగా, అదే ఎన్నికల ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు మరి కూటమిలో ఉన్న నాయకులు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ప్రతి ఎన్నికల ప్రచార సభల్లో కూడా మేము ఈరోజు మీకు అందరికీ కూడా మాటిస్తున్నాము, ఖచ్చితంగా సూపర్ 6 హామీలు నెరవేరుస్తాము అని చెప్పి మరి ఆ రోజు ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ ఎన్నికల సభల్లో కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా అప్పులు చేసేసాడు, అయినా పర్వాలేదు, నేను అధికారంలోకి వస్తే మరి ఆ అప్పులన్నీ కూడా తీర్చుకుంటూ వ్యవస్థలను గాడిలో పెట్టి సంపద సృష్టించి మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి మరి ఆ రోజు ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ మీడియా ముఖంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి ఇవాళ సూటిగా నేను ప్రశ్నిస్తున్నా, మరి ఆ రోజు మీరు చెప్పి ప్రజలకు ఇచ్చిన మాట ఏంటి? మరి ఈరోజు మీరు చేస్తున్న పని ఏంటి? మరి ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తుంది. మరి ఈ 8 నెలల కాలంలో మీరిచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు కాలయాపన చేసుకుంటూ కేవలం గత ప్రభుత్వం మీద, జగన్ ప్రభుత్వం మీద నిందలు వేయడం తప్ప మీరు ఈ 8 నెలల కాలంలో ఏం ఈ రాష్ట్ర ప్రజలకు ఒరగబెట్టారో ఒక్కసారి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మాట అంటే నాకు 40 ఏళ్ళ అనుభవం ఉంది, నేను ప్రజలకు ప్రపంచానికి పాఠాలు చెప్పినోడిని, ఇలాంటి మాటలు మాట్లాడే వ్యక్తి మరి ఎన్నికల ముందు ఈ రాష్ట్ర పరిస్థితి ఆయనకు తెలియదా? ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 10 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తి, మరి 40 ఏళ్ళ అనుభవం ఉన్న వ్యక్తి, మరి అలాంటి వ్యక్తికి ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా? మరి అలాంటప్పుడు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసిన వ్యక్తి అయితే మరి మొన్న సార్వత్రిక ఎన్నికల ముందు అలివిగాని హామీలు ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారో ముందుగా ఈ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఇప్పుడే చెప్పినట్టుగా పెద్దలు చెప్పిన సామెత ప్రకారంగా ఏరు దాటేంత వరకు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టుగా ఎన్నికల వరకు నాకు ప్రజలతో పని ఉంటుంది, ఎన్నికలు అయిపోయిన తర్వాత నాకు ప్రజలతో పని ఏంటి అని చెప్పి మరి ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్న తీరు ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కేవలం 100 కోట్ల రూపాయల ఆర్థిక పరిస్థితి నుంచి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మరి ప్రతి ఏటా 50,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు చెప్పిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి పైన ఉంది. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఉంటాడు. మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తాం. ఖచ్చితంగా ప్రజలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటూ ఈ ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.